గారు, అలాగే శంకర్ స్థానిక కార్పొరేటర్ గారు, సుష్మా వేణుగోపాల్ రెడ్డి గారు, పటాన్చెరు మండల ఎంపీపీ గారు, అలాగే జడ్పీటీసీ సుప్రజ వెంకటరెడ్డి గారు, మాజీ ఎంపీటీసీలు, మాజీ ఎంపీపీలు, వేదికపై ఆశీనులైన ప్రతి ఒక్కరికి పేరు పేరున ఈ సభలో నేను మా పత్రికా సోదరులకు పేరు పేరున ధన్యవాదాలు. మీరు దయచేసి 20 రోజులు మాత్రమే ఉన్నది, ఇలాంటి ఓటింగ్ డేట్ మాత్రము 20 రోజులే ఉంది, క్యాన్వాసింగ్ 18 రోజులే ఉన్నది. ఈ 18 రోజులలో మనం చేయవలసిన కార్యక్రమాలు ఏంటి అంటే, నిన్ననే స్టేషనరీ వచ్చింది. ఈ రోజు సాయంత్రం అంతా ఎక్కడిదక్కడ మండల వారి, గ్రామాల వారి అంతా మీకు డిస్పాచ్ చేయడం జరుగుతుంది. కరపత్రాలు కానీ, పోస్టర్స్ కానీ, ఓటర్ లిస్టులు కానీ, ప్రతి ఒక్క స్టేషనరీ దానికి బూత్ కమిటీల ద్వారా, టౌన్ కమిటీ ద్వారా మీ బూత్ కమిటీలకు అందజేయడం జరుగుతుందని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను సోదరులారా. ఎమ్మెల్యే ఎలక్షన్లో ఏ విధంగా మీరు ఎమ్మెల్యే ఎలక్షన్లో ఏ విధంగా ప్లాన్ చేసుకున్నారో ఆ విధంగా ప్లాన్ చేసుకొని బూత్ కమిటీ వేసుకొని బూత్ కమిటీల ద్వారా మనము చేసిన 10 సంవత్సరాల ఏ గ్రామంలో మన పట్టణంలో ఏం చేసిన సంగతి ప్రజలకు తెలుసు. వాళ్ళకు ఒక్కసారి గుర్తు చేసి మనం చేసినట్టయితే తప్పకుండా బీఆర్ఎస్ పార్టీకి ఓటేస్తారు. వెంకట్రామరెడ్డి తెలంగాణ రాష్ట్రంలో 17 సీట్లలో మొట్టమొదలు బ్రహ్మాండమైన మెజార్టీతో గెలవబోతా ఉన్నాడు, సర్వే చెప్తా. ఎందుకంటే నిలబడ్డ ముగ్గురు క్యాండిడేట్లలో ఇద్దరు క్యాండిడేట్ల సంగతి తెలుసు, వాళ్ళ చరిత్ర మనకు అవసరం లేదు. ఒకసారి లెవెలింగ్ చూసుకోవాలి. ఒకసారి మన క్యాండిడేట్ బీఆర్ఎస్ క్యాండిడేట్ కేసీఆర్ గారు బలపరిచినటువంటి ఒక క్యాండిడేట్ విద్యావంతుడు, బుద్ధిమంతుడు, ఆయనకు డబ్బులు అవసరం లేదు, సేవ చేసే దృక్పథంతో ప్రజాసేవలకు రావడం జరిగిందని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను సోదరులారా. 100 కోట్లతో ఒక ట్రస్ట్ ఏర్పాటు చేసి మన పిల్లలు చదువుకోవడానికి ఆర్థిక సాయం అందడానికి గిట్ట అందించడానికి ఆయన ఒక ట్రస్ట్ గిట్ట ఏర్పాటు చేయడం జరుగుతుందని మీ అందరికీ తెలియజేస్తా ఉన్న సోదరుల. ఎందుకు చెప్తున్నానంటే ఈరోజు క్రిస్టియన్ సోదరులు కానీ, బీజేపీ సోదరు, మన మైనారిటీ సోదరులు కానీ ఎక్కడ తప్పు చేసినా ఈ రాష్ట్రం మన ఇంకా మిగతా ఇద్దరు ఏ మాత్రం తప్పు జరిగి మోసపోతే మన కాంగ్రెస్ వాగ్దానాలకు నిదర్శనంగా మోసపోయి గవర్నమెంట్ చేతులారా పొడగొట్టుకున్నామో అట్లా ఈయన తప్పు చేసినట్టయితే పటాన్చెరు నియోజకవర్గం 10 సంవత్సరాలలో శరవేగంగా ఏ విధంగా అభివృద్ధి జరిగిందో అదే శరవేగంగా కిందికి కైలాసం చరిత్ర ఎట్లా కిందికి మళ్ళీ వస్తుందని కూడా తెలియజేస్తా ఉన్నా సోదరులారా. మీరు దయచేసి పెద్ద మనసుతో ఉందాతనంగా ఆలోచన చేయండి. ఈరోజు ఏమాత్రం తప్పు చేసినా బీజేపీ గెలవడానికి ఆస్కారం ఉన్నది, మైనార్టీ సోదరులు, క్రిస్టియన్ సోదరులు తప్పు చేస్తే. కాబట్టి దయచేసి మీరు ప్రతి ఇంట్లో మైనార్టీ సోదరులు కానీ క్రిస్టియన్ సోదరులు కానీ అందరూ మీరు దయచేసి మన మన వాడలలో చెప్పుకొని చెప్పవలసిన అవసరం ఎంతైనా ఉన్నది. కాబట్టి దయచేసి మీకు ఎక్కువ చెప్పవలసిన అవసరం అన్నీ తెలుసు. రేపటి నుండి మీకు బూత్ కమిటీలు వేసుకోవాలి. ఏ గ్రామంలో ఉన్నవారు ఆ గ్రామంలో మీ సర్పంచ్, ఎంపీటీసీ, విలేజ్ ప్రెసిడెంట్, మండల ప్రెసిడెంట్ మీకు అందరికి అందుబాటులో ఉంటాడు. అన్ని రకాల సామాగ్రిని అందజేస్తాడు. కాబట్టి ఆ విధంగా మీరందరూ ప్లాన్ చేసుకొని 20 రోజులు, రేపు 25 నుంచి 28 నుంచి పెళ్లి గిట ఇంచుమించు లేవిగా 3 నెలల దాకా. కాబట్టి ఎమర్జెన్సీ తప్ప గ్రామాలలో ఉండండి. దయచేసి మీకు రెండు చేతులు ఎత్తి దండం పెడతా ఉన్నా, గ్రామాలలో ఉండండి. మనకు జరిగినటువంటి 6,000 7,000 మెజార్టీని ఒక 50,000 మెజార్టీ ఇచ్చినట్టయితే రాష్ట్రంలో మళ్ళా గుర్తు మన పటాన్చెరు నియోజకవర్గం మళ్ళా గుర్తింపు పొందుతుంది. అదే విధంగా మళ్ళీ అభివృద్ధి చెందుతుందని మీ అందరికీ తెలియజేస్తాము సోదరులారా.